N9TV news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రోడ్డు ప్రమాదాలు అరికడదాం మండల లీగల్ సర్వీస్ కమిటీ పిలుపునిచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు ఈ రోజు అనగా ఉదయం ఏలేశ్వరం మండలం ఎర్రవరం శ్రీ సూర్య జూనియర్ కాలేజీలో డ్రగ్స్, రోడ్డు ప్రమాదాల నివారణపై న్యాయ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో Prathipadu court civil judge Katam Bhanu, panel న్యాయవాదులు బుగతా శివ, అవసరాల దేవి, బి మధు తదితరులు పాల్గొని మోటార్ వాహన చట్టం అమలు, ద్విచక్ర వాహనదారుల హెల్మెట్ ఉపయోగం, లైసెన్స్ లేకుండా జరిగే ప్రయాణాలు, అలాగే సీట్ బెల్ట్ ఉపయోగం తదితర విషయాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. వారు మాట్లాడుతూ చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, ప్రత్యేకించి విద్యార్థులు మోటార్ సైకిల్ లైసెన్స్ లేకుండా, హెల్మెట్ లేకుండా నడుపుతున్నారని, వీటి వల్ల ప్రమాదాల బారిన పడుతున్నారని, పోలీసులు కేసులు నమోదు చేస్తే విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా శిక్షార్హులవుతారని పేర్కొన్నారు. ప్రమాదాల నివారణకు తమ వంతు ప్రయత్నం చేయాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు.
ఐపీసీ స్థానంలోనూ సిఆర్పిసి స్థానంలోనూ కొత్త చట్టాలు ప్రవేశపెట్టింది. ఇంతకు ముందు ఉండే చట్టంలో సెక్షన్లో 3 సంవత్సరాలు లోబడి శిక్ష ఉంటే ఏదైనా ప్రమాదానికి గురై మనం కారణమయ్యి ఎవరైనా చనిపోతే దానికి 3 సంవత్సరాల లోపులో ఉండే మన ప్రత్తిపాడు కోర్టు పరిధిలోకి వచ్చే శిక్ష ఉండే ఆ సెక్షన్ని కొత్త చట్టాల్లో 10 సంవత్సరాలకు పైగా శిక్ష వేసే ఒక గరిష్ట శిక్షగా అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆ శ్రీకారం చుట్టింది. ఎందుకంటే యాక్సిడెంట్ని నిరోధించాలని, ప్రమాదాలని అరికట్టాలని. ఎందుకంటే ప్రమాదాల బారిన పడితే, ప్రమాదం వల్ల ఏదైనా మనిషి చనిపోతే ఆ కుటుంబానికి ఎంత తీరని శోకమో మీ అందరికీ దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ తెలిసే ఉండొచ్చు. ఎందుకంటే ఏదో ఒక స్థాయిలో మీ చుట్టుపక్కల కానీ, మీ కుటుంబాల్లో కానీ, లేకపోతే మన ఎదురుగుండా ఉన్న కుటుంబాల్లో కానీ అటువంటి ప్రమాదాల బారిన పడిన మనుషులు మనకు ఎదురవుతూ ఉంటారు. రెండోది, అటువంటి ప్రమాదాల్లో మనుషులు పోతే ఒక రకమైనటువంటి శోకం, తీరని శోకం అయితే, ఒక కాలు కానీ చెయ్యి కానీ ఏదైనా మనిషికి సంబంధించినటువంటి అవయవం పోతే అది మరింతగా ఆ జీవితాంతం అది వెన్నాడే పరిస్థితి ఉంటుంది. అంటే కోర్టుల్లో ఇన్సూరెన్స్ కేసులు వేస్తారు.
అటువంటి పేరెంట్స్ మనకు అన్ని అవసరాలు, చెప్పుల దగ్గర నుంచి హెయిర్ ఆయిల్ వరకు అన్ని అవసరాలు ఏర్పాటు చేసినటువంటి మన ఇంట్లో పేరెంట్స్ని గౌరవించాలి. ఎంతమంది మీ ఇంట్లో పేరెంట్స్ని అమ్మ నాన్నే గౌరవిస్తున్నారో మీ అందరికీ తెలుసు. మనకి కోపం వస్తే వాళ్ళు బాధపడతారు. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు అన్ని సౌకర్యాలు కల్పిస్తే మనం వాళ్ళ పట్ల ఏం చేస్తున్నాం? అన్నం తినకుండా అలగడం, నాకు మొబైల్ కావాలని అనడం, నాకు ఇది కావాలి అది కావాలి, పక్కన వాళ్ళతో పోటీ పడుతున్నాం. ఇప్పుడు డబ్బులున్న వ్యక్తికి డబ్బులు లేని వ్యక్తికి టోటల్ డిఫరెంట్.
మీరు అతనికి అది ఉంది నాకు కావాలని చెప్పి అమ్మ మీద నాన్న మీద మీరు మారం చేస్తే, కోపపడితే వాళ్ళు తెచ్చివ్వగలరా లేదా అనే పరిస్థితి కూడా మీరు గమనించాలి. ఇంట్లో ఏం జరుగుతుందో మీకు తెలీదా? తెలుసు కదా. ఇంట్లో పరిస్థితి మీకు తెలుసు కదా. మనకున్న వనరులు ఏంటి, నాన్న ఎంత తీసుకురాగలడు, అమ్మ ఎంత తీసుకురాగలదు, దాన్ని బట్టి మనం నడుచుకుంటున్నామా లేదా. మన కోరికలు నిజంగా మీరు పక్క వ్యక్తితో, పక్క విద్యార్థితో పోటీ పడాలంటే చదువులో పోటీ పడండి, సబ్జెక్ట్లో పోటీ పడండి, ఎక్కువ మార్కులు సాధించండి. This is the for what I want to convey to you is the pertaining to your life. మీ జీవితం పట్ల మీకేం శ్రద్ధ ఉంది. అట్లాగే విద్యార్థులకు నేను చెప్తున్నాను, మాయ మాటలకి మోసపోవద్దు. మీరు చూసేదంతా నిజం కాదు, మీరు వినేదంతా నిజం కాదు. ఎస్పెషలీ ప్రేమ వ్యవహారాలు కానీ అబద్ధపు మాటలు కానీ ఇవంతా కూడా అబద్ధం. మీరు అది నమ్మారా మీ జీవితం, ఎస్పెషలీ లేడీస్కి చెప్తున్నాను, మీరు అది నమ్మారా మీ కుటుంబం అపఖ్యాతి పాలవుతుంది, అనేక విధమైన ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. మీకు పోలీస్ వ్యవస్థ కనిపించాలి, ఏదైనా తప్పు జరిగితే పోలీస్ వ్యవస్థ కనిపించాలి, ఏదైనా తప్పు జరిగితే కోర్టు ఉందని కనిపించాలి. ఇంతవరకు ఒకటి క్రమశిక్షణ అలవరుచుకోండి. మీరు ఇచ్చిన సిలబస్ని రేపు ఎప్పుడో సిలబస్లో ఉంది కదా అని చెప్పి ఎదురు చూడద్దు, దాన్ని ఇప్పుడే మీరు చదువుకోవాలి. సమయాన్ని ఒక్క క్షణం, ఇందాక చెప్పాను, 60 సంవత్సరాలు అయితే 30 సంవత్సరాలు నిద్రకపోతుంది, మిగతా 30 సంవత్సరాలు 16 సంవత్సరాలు మీరు చదివేది. 10th plus inter plus 4 years, ఈ 16 సంవత్సరాలు మీరు చదువుకుంటే రిమైనింగ్ లైఫ్ మీరు ముసలాళ్ళు అయినంత వరకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మనం తిరిగే ప్రపంచంలో మనకి నెగిటివ్ వర్షన్ని అప్లోడ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇది చదివితే ఏముంటుంది, అది చదివితే ఏముంటుంది, సిఈసి చదివితే ఏముండదు, బైపీసీ చదివితే నర్సింగ్.